Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఇప్పుడు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం-128. గగన్కి సూర్య గురించి తెలిసిపోయింది అని భయపడి అతను అనుమానిస్తే తట్టుకోలేక ఆ పరిస్థితి రాకుండా ముందే వెళ్ళిపోవాలి అనుకుంది ధరణి. గగన్ ధరణిని మళ్ళీ తెచ్చుకున్నాడు. వాళ్ళు హ్యాపీగా ఉన్న క్షణాల్లో ధరణి మీద అటాక్ చేయించడానికి ప్రయత్నం చేశాడు. గగన్ తిప్పికొట్టాడు. ఆ తర్వాత ధరణి బాడీలోకి లిటిల్ బిట్ పాయిజన్ ఎక్కించారు. ధరణి బయటికి వెళ్ళిన టైంలో ఇంజెక్ట్ చేశారు. డాక్టర్ని రిక్వెస్ట్ చేసి ఎవరికి అనుమానం రాకుండా ధరణికి ఏ ప్రాబ్లం లేదని చెప్పించాడు గగన్. వీక్గా ఉందని అందరినీ నమ్మించాడు. గగన్కి అర్థమైంది గగన్ ప్రతి ఒక్క కదలిక ఆ వ్యక్తికి తెలుసు అని. ధరణికి గగన్ మీద అనుమానం క్రియేట్ అయ్యేలా అంజు వీడియో పంపించి మళ్ళీ ప్లాన్ చేశాడు. కానీ ఆ వీడియో ధరణి నమ్మలేదు. చివరికి దేవ్ పెళ్లిలో కూడా ధరణిని ఏమీ చేయలేకపోయాడు ఆ వ్యక్తి. ఎన్ని చేసినా వాళ్ళిద్దరి భార్యాభర్తల మధ్య దూరం పెరగలేదు. అందుకే ధరణిని చంపేయాలి అనుకున్నాడు. ఆ తర్వాత గగన్ ఊరుకోడని ప్లాన్ మార్చాడు. ఇద్దరిని ఒకేసారి చంపేయాలి అనుకున్నాడు ఆ వ్యక్తి. ఇంట్లో ఎవరూ లేని టైంలో అటాక్ చేశారు. అంతా చెప్పి రాజేష్ వైపు చూశాడు గగన్. ఇంత చేశాడా ఆ రాస్కెల్ అని రాజేష్ ఆశ్చర్యంగా అడిగాడు. అవును అన్నట్టు తల ఊపాడు గగన్. పగా పగ అంటూ టైం అంతా వేస్ట్ చేశాడా రాస్కెల్ అని అన్నాడు గగన్. అవును, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు రాజేష్. బోర్ కొడుతుందిరా, అలా ఊరికే బయట తిరిగేసి వద్దాం అని అన్నాడు గగన్. మా సిస్టర్ ఉండగా నీకు బోర్ కొడుతుందా అని అడిగాడు రాజేష్ నిష్ఠూరంగా. లేదు, నేనేమి ఆలోచించా చెప్పమని గొడవ చేస్తుంది. చెప్తే భయపడుతుంది, చెప్పకపోతే ఊరుకోవడం లేదు అని అన్నాడు గగన్. అందుకే వచ్చాను అని అతను చెప్పగానే రాజేష్ గట్టిగా నవ్వాడు. The great Gagan గారు వైఫ్కి భయపడుతున్నారు అని నవ్వుతూనే అన్నాడు రాజేష్. రాజేష్ పొట్టలో ఒక పంచి ఇచ్చాడు గగన్. కాఫీ షాప్కి వెళ్ళి ఒక కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు ఇద్దరు. నువ్వు ఆంటీ చేసిన కాఫీ కానీ సిస్టర్ చేసిన కాఫీ తప్ప ఇంకేంది తాగవు కదా అని ఆశ్చర్యంగా అడిగాడు రాజేష్. అందుకే కదరా నీకొక్కడికే కాఫీ చెప్పాను. అయినా నేను ఎక్కడా తాగనని చెప్పానా? కొన్ని కొన్ని ప్లేసెస్లో కాఫీ బాగుంటుంది అని అన్నాడు గగన్. సరే, అర్జెంటుగా రమ్మన్న విషయం ఏంటి అని అడిగాడు రాజేష్. రాజ్గాడు ఎలా ఉన్నాడు అని గగన్ అడిగాడు. ప్రాణాలతోనే ఉన్నాడు అని అన్నాడు రాజేష్. ఏం చెప్పలేదా అని సీరియస్గా అడిగాడు గగన్.
లేదు అని అన్నాడు రాజేష్. కొంత సమయం రాజేష్తో మాట్లాడాడు. కాఫీ వచ్చింది. రాజేష్ తాగిన తర్వాత ఇద్దరూ బయలుదేరారు. ఆ రోజు ఫ్యామిలీతో సరదాగా గడిపాడు గగన్. ఆఫీస్లో 2 months salary bonus ఇచ్చారు ప్రకాష్ గగన్ బర్త్డే సందర్భంగా. ఎక్కడో అక్కడ ఉన్న గుడులన్నింటిలో అన్నదానం జరిపించారు. తన నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని ఉంది ధరణికి. తన తండ్రి తనని అర్థం చేసుకోలేదు. కానీ ప్రేమ అయితే లేకుండా లేదు కదా. ఆఫీస్లో కూడా చాలా సంతోషంగా మాట్లాడాడు. తన తల్లి కాబోతుందనే విషయం తెలిస్తే తన తండ్రి సంతోషిస్తాడు. గగన్కి చెప్పి తీసుకువెళ్ళమని చెప్పాలి అనుకుంది ధరణి. అటునుంచటు సూర్య వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడి రావాలని ఆమె ఆలోచన. ఆ రోజు గగన్కి మధురమైన రాత్రిని అందించాలి అని అనుకుంది ధరణి. బాల్కనీలో నిలబడి రాజేష్తో సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు గగన్. వైట్ శారీ కట్టుకుని బారు జడని సగం అల్లి వదిలేసింది ధరణి. ఒకసారి అద్దంలో చూసుకుంది. జాజులు తెప్పించుకుని పెట్టుకుంది. మెల్లిగా బాల్కనీలోకి వెళ్ళి వెనుక నుంచి గగన్ని హత్తుకుంది. ఆమె స్పర్శ అతను గుర్తుపట్టి అప్పగించేయి అని చెప్పి బాయ్ చెప్పి కాల్ కట్ చేసి ఆమె చేతిని పట్టుకుని ఆమెను ముందు వైపుకి తీసుకొచ్చుకున్నాడు. నా గిఫ్ట్ నేనే మీకు అని తలదించుకుని చెప్పింది ధరణి. అతని పెదవుల మీద సన్నటి చిరునవ్వు వచ్చింది. నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు గగన్. అంది. నిజంగానా? నాకెందుకో నువ్వు సరిగ్గా ఉన్నట్టు అనిపించట్లేదు, సరిగ్గా సమాధానం కూడా చెప్పట్లేదు, బాగోలేవనిపిస్తుంది అని గగన్ అంటుంటే మూత ముడిచి అతని వంక చూసింది ధరణి. బాగున్నావులే అంటూ దగ్గరికి తీసుకున్నాడు గగన్. కేవలం బాగున్నానా అని అడిగింది. చాలా బాగున్నావు సరేనా అంటూ ఆమె భుజం మీద పడిన జాజుల సువాసన ఆస్వాదిస్తూ ఆమె భుజం మీద అదర సంతకం చేశాడు గగన్. అతని నోటి నుంచి పొగడ్త విని షాక్ అయిపోయింది ధరణి. ప్రతి దానికి ఎందుకంత షాక్ అయిపోతావు అంటూ ఆమె కింద పెదవిలాగి వదిలాడు. చిన్నగా అరిచింది. అతని మెడ చుట్టూ చేతులు వేసి అతని మెడవంపులో ముఖం దాచుకుంది ధరణి. మీరు పొగుడుతుంటే ఆశ్చర్యం వేదా అని అంది ధరణి. నీకు మెమరీ లాసా అని అన్నాడు గగన్. అదేంటి అలా అన్నారు అని అయోమయంగా అడిగింది ధరణి. ముఖానికి కొంచెం పక్కకు తిప్పి అతని వైపు చూసింది. లేకపోతే ఏంటి, నేను ఎప్పుడు అప్రిషియేట్ చేస్తూ ఉంటాను కదా అంటూ ఆమె చేతి మీద నిమురుతూ చెప్పాడు గగన్.
అవునా, ఎప్పుడు అని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది ధరణి. ఫస్ట్ నైట్ రోజు, రిసెప్షన్ రోజు, మధ్యలో 1-2 సార్లు అని ఆమె మనసులో లెక్కలు వేసుకుని అప్రిషియేట్ చేశారు 5-6 సార్లు వెటకారంగా అంది ధరణి. ఆమె నడుం మీద గిల్లాడు. అరిచి దూరం జరిగింది. మళ్ళీ దగ్గరకు లాక్కున్నాడు అతను. నా దగ్గర సెటైర్లు వేస్తే నాకు అస్సలు నచ్చదు అని ఆటిట్యూడ్ చూపించాడు అతను. ధరణి ముఖం ముడుచుకుంది. నేను నిజమే చెప్పాను అని అలకగా అంది ధరణి. ప్రతి నైట్ అప్రిషియేట్ చేస్తూనే ఉంటాను కదా, స్టిల్ నువ్వసలు బోర్ కొట్టవు అని అంటున్న అతని నోటి మీద చేతితో మూతివేసింది ధరణి. చాలండి, నాకు ఇలాంటి పొగడ్తలు వద్దండి వద్దు, ఇందాక బాగున్నా అన్నారు చూడండి అది చాలు అని ఎర్రబడిన బుగ్గలతో చెప్పింది Dharani. Are you mad? Appreciate చేయలేదు అంటావు, చేస్తుంటే ఇలా అంటావు. అందుకే నాకు ఏదైనా ప్రాక్టికల్గా చూపించడమే వచ్చు, మాటలు చెప్పడం రాదు. But you are looking beautiful అన్నాడు ఆమె మెడ మీదకి పెదవులతో పని అప్పజెప్తూ. మీరు ఎప్పటికీ మారరు ధరణి గొనిగింది. మార్చేసావు కదా, సరిపోలేదా అంటూ ఆమెని చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. అయ్యో వినిపించిందా అని తల కొట్టుకోబోయి ఆగిపోయింది ధరణి. మిమ్మల్ని నేనెక్కడ మార్చాను అని అంది ఆమె. లోపలికి రాగానే డోర్ లాక్ చేసింది ధరణి. ఆమెను మెల్లిగా బెడ్ మీదకు చేర్చి ఆమెతో పాటు గగన్ పక్కన చేరాడు. విష్ణుమూర్తి ఫోజులో పడుకుని, you know, నాకు దెబ్బ తగిలితేనే పెయిన్ ఫీల్ అయ్యే నేను నీకు చిన్న గాయమైతే అంటూ ఆమె వైపు చూపుడు వేలు పెట్టి చూపిస్తూ, నాకు పెయిన్ వస్తుంది, ఇంత మార్చేశావేంటి అని వేలిని అతని వైపుకు చూపించుకున్నాడు గగన్. అతను అలా మాట్లాడుతూ ఉంటే ధరణికి పట్టలేనంత సంతోషంగా అనిపించింది. అదే ప్రేమంటే అని ఆమె బోర్లా తిరుగుతూ చెప్పగానే హేయ్ అని గట్టిగా అరిచాడు గగన్. ధరణి ఉలిక్కిపడింది. ఆమెను పక్కకు తిప్పాడు గగన్. సెన్స్ లేదా నీకు అంటూ ఆమె బుగ్గలు గట్టిగా ఒత్తు పట్టుకున్నాడు అతను. మర్చిపోయాను అంటూ అతని చేతుల్లో నుంచి విడిపించుకుంది ధరణి. ఇలాంటివి ఎవరైనా మర్చిపోతారా? బోర్లా పడుకోకూడదని తెలీదా హా అని గట్టిగా అరిచాడు. అది మాటల్లో పడి అని అతన్ని చూస్తూ చిన్నగా చెప్పింది ధరణి. అప్పటికే అతని ముఖం కోపంతో ఎర్రబడింది.
నీకు ఎన్నిసార్లు చెప్పినా ఈ బుర్రలో అసలు నిలబడదు అంటూ ఆమె కణత మీద వేలితో పొడిచాడు గగన్ విసుగ్గా. వదిలేయాల్సినవేమో గుర్తుపెట్టుకుంటావు, గుర్తుపెట్టుకోవాల్సినవేమో వదిలేస్తావు గాలికి అని సీరియస్గా ముఖం పెట్టాడు. కోపంతో అతని ముఖం ఎర్రబడితే అతను పట్టుకోవడం వల్ల ఆమె చెంపలు ఎర్ర రంగుని అద్దుకున్నట్టుగా ఉన్నాయి. ఆమె తెల్లటి చర్మం మీద అతని ఎర్రటి చేతి గుర్తులు చూసి కొంచెం కరిగిపోయాడు గగన్. సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అంటూ అతని ముఖాన్ని ఆమె వైపుకు తిప్పుకుంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి 2 నిమిషాలు పట్టింది గగన్కి. కేర్ఫుల్ అన్నాడు ఇంకా ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని. ఇంకా కోపం ఎందుకు? అటు ఎటో చూస్తున్న అతని ముఖాన్ని ఆమె వైపుకి తిప్పుకుంది. గగన్కి అర్థం కాని విషయం, ఆశ్చర్యపరిచే విషయం ఒకటి ఉంది. వారిద్దరిలో పొరపాటు ఎవరిదైనా సరే, అరిచేది తనైనా సరే, అతని మాటలు కోపంగా తీసుకోకుండా ప్రతిసారి తిరిగి అతన్ని బ్రతిమాలి బుజ్జగించుకుంటుంది ధరణి. ఏమాత్రం పట్టించుకోకుండా చిరునవ్వుతో ఉంటుంది. అదే విషయం అడిగాడు అతను. ధరణి, నేను ఒకటి అడుగుతాను చెప్పు అని అన్నాడు గగన్. ముందు కోపం పోయిందా చెప్పండి అని అంది ధరణి. నీ మీద కోపం ఎక్కువసేపు ఉండదులే, కానీ ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు కనుబొమ్మలు ముడివేసి అడిగాడు. సరే ఏంటో అడగండి అని చిరునవ్వుతో చూస్తోంది ధరణి. సరే ఏంటో అడగండి అని చిరునవ్వుతో చూస్తోంది. అప్పుడప్పుడు హర్ట్ చేస్తాను కదా, నీకు కోపం రాదా అని అడిగాడు. ఎందుకు రాదో, వస్తుంది అని అంది. మరెప్పుడు చూపించవెందుకు అని అడిగాడు గగన్. అతని దృష్టిలో అమ్మాయి అబ్బాయి ఈక్వల్. హస్బెండ్కి వైఫ్ ఎంత ప్రియారిటీ ఇస్తుందో వైఫ్కి కూడా హస్బెండ్ అంతే ప్రియారిటీ ఇవ్వాలి అనుకునే టైప్ అతను. చిన్నప్పటి నుంచి వాళ్ళ మమ్మీ డాడీని చూసి పెరగడం వల్ల వాళ్ళు ఎప్పుడూ ఒక్కరిదే పై చేయని ప్రవర్తించలేదు. గగన్ది కూడా అదే పాలసీ. కానీ గగన్కి ఉన్న ఆటిట్యూడ్ అతనిదే పై చేయిగా కనిపిస్తుంటే ధరణి సున్నితత్వం అతని చాటు భార్యలా తెలుస్తుంటుంది పైకి. చూపిస్తే ఏం వస్తుంది అని అడిగింది. గగన్ అయోమయంగా చూస్తుంటే, మీకు నా మీద ఏమైనా కోపం పగా ఉన్నాయా? లేవు కదా. ఏదైనా ఎందుకంటారు? నేను ఏదైనా మిస్టేక్ చేస్తానే కదా అంటారు. ఊరికే ఎప్పుడూ తిట్టారు కదా. కోపం బాధ వచ్చినప్పుడు మీరనే కదా, మా నాన్న విషయంలో కూడా నేను అంతే. మన మీద అరిచారని కాకుండా కొన్ని క్షణాలు మౌనంగా ఉండి మన కోసం ఏం చేశారో ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఆ కోపం బాధ చిటికలో మాయమైపోతాయి. అయినా నా మీద కోప్పడితే నాకేం వస్తుంది? ప్రేమిస్తే ఇంకా ప్రేమ వస్తుంది అని చాలా అందంగా నవ్వింది ధరణి.
I really love you అని చెప్పి టక్కున ఆమె పెదవుల మీద ముద్దాడి వదిలాడు. నవ్వడం ఆపేసి ఆశ్చర్యంగా చూస్తూ, ఎన్ని రోజులకు ప్రపోజ్ చేస్తున్నారు, చాలా గ్రేట్ మీరు అని మూతి బిగించి చిన్నగా చప్పట్లు కొట్టింది ధరణి. ఆమె హృదయం మీద అతని ముఖం చేరింది. పెదవులు బిగించి సంతోషమంతా ముఖంలో నింపుకొని అతని జుట్టు నిమిరింది ధరణి. నిద్రొస్తుందా అని అడిగింది. ఊహు, నిద్ర కోసం ట్రై చేస్తున్నా అని అన్నాడు గగన్. అతని ఫేస్ని ఆమె వైపుకు తిప్పుకొని, హ్యాపీ బర్త్డే టు you అండి అని అతని నుదుటిన ముద్దాడింది మరోసారి. ఆమె మనసులో ఏముందో అతనికి అర్థమైనా ఆమె ఆరోగ్యం అంతగా మెరుగ్గా లేదని అతను దూరంగా ఉన్నాడు. మన యానివర్సరీకి మంచి డేట్ ప్లాన్ చేద్దాం, నువ్వు నేను అంతే అని పక్కకు వాలి హత్తుకుని పడుకున్నాడు. అని తల ఊపి కళ్ళు మూసుకుంది. ఆమె బొజ్జని తడిమి అతను బొజ్జున్నాడు. రాజేష్ రాగానే రాజు ఉన్న దగ్గరికి బయలుదేరాడు గగన్. బయట ఉన్న గార్డ్స్ చేతిలో రాడ్ తీసుకుని కోపంగా లోపలికి వెళ్ళాడు. గగన్ని చూసి చాలా భయపడిపోయాడు రాజ్. నిన్ను అంత సూర్య హ్యాండిల్ చేశాడు, అయినా ఒక్క ముక్క కూడా చెప్పలేదు అంటూ పక్క నుండి చెప్పాడు రాజేష్. నీ బాస్ ఎవరో నాకు తెలిసిపోయింది అంటూ రాజ్ని ఇనుపరాడుతో ఎక్కడ పడితే అక్కడ గట్టిగా కొట్టడం మొదలుపెట్టాడు గగన్. రే గగన్ స్టాప్, వాడు చచ్చిపోతాడు అంటూ గగన్ని ఆపాడు రాజేష్. అప్పటికి రాజ్ ఓపిక లేక కింద పడిపోయాడు. రే గగన్, థింకింగ్ రాంగ్ ఏమోరా, మళ్ళీ వీడికి బాస్ నుండి ఎక్కడి నుంచి వచ్చాడు, వీడే అసలైన వాడు అన్నాడు గగన్కి వాటర్ ఇస్తూ. ఓహో లేదు అంటూ సగం వాటర్ తాగి రాజ్ ముఖం మీద కొట్టాడు గగన్. ఉలిక్కిపడి లేచాడు రాజ్. ఎదురుగా చైర్ వేసుకుని కూర్చున్నాడు గగన్. కథ కొనసాగుతోంది. అసలు దీనంతటికీ కారణమైన ఆ వ్యక్తి ఎవరో గగన్ కనిపెడతాడా? తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రియా నీ దాన్ని అనే సిరీస్ రన్ అవుతుందండి. ప్రియసఖి సిరీస్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. అలాగే సిరీ డైరీస్లో ప్రేమ మజిలీ కూడా ఓసారి లుక్ వేయండి. Thank you for watching this video.